ఏదైతే ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా కూడా సమ్మెకు అఖిలపక్ష కార్మిక సంఘాలు పిలుపునివ్వడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వడ్లపూడి రిహాబిలిటేషన్ కాలనీలో ఈ పాదయాత్ర కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. మోడీ విధానాల వలన ఈరోజు కార్పొరేట్లకు మేలు జరుగుతుంది తప్పిస్తే కార్మిక వర్గానికి కానీ, రైతాంగానికి కానీ, యువతకు కానీ, అలాగే మధ్యతరగతి వారికి కానీ ఎవరికి కూడా మేలు జరగనటువంటి విధానాలు అనేవి ఈరోజు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు చూస్తూ ఉంటే ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి కార్మిక వర్గ వ్యతిరేక విధానాలైనటువంటి ఈ యొక్క కార్మిక సంఘాలకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా హరించి నాలుగు కోడ్లుగా తీసుకురావడం అనేది జరిగింది. మొన్న పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో మనం చూసాం, మొత్తం కార్మిక వర్గాన్ని నడ్డి విరిచే కోడ్లు తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని అంతని కూడా ఆ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా మూసేస్తా ఉన్నారు, ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసేస్తా ఉన్నారు. విదేశీ స్వదేశీ పెట్టుబడి కార్పొరేట్ సంస్థలకి ఈ యొక్క దేశ సంపద అంతటి కూడా కట్టబెడుతున్నటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగానే ఇరవై ఆరు సమ్మె అనేది జరుగుతూ ఉంది. అలాగే రెండో రెండోది రైతులు ఏదైతే పండించుకున్న పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి కల్పించడమే కాకుండా రైతాంగాన్ని ఎక్కడ అమ్ముకోనీయకుండా కార్పొరేట్లకు మేలు చేసే చట్టాలను కూడా మొన్న వర్షాకాల సమావేశాల్లో తీసుకురావడం అనేది జరిగింది. అంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎల్ఐసిని ప్రైవేటు పరం చేస్తారట, ఐఓసీఎల్ని ప్రైవేటు పరం చేస్తారట, steel ఇండస్ట్రీస్ని ప్రైవేటు పరం చేస్తారట. అక్కడి వరకు ఎందుకు ఇస్రోని కూడా ఈరోజు ప్రైవేటు పరం చేసే నిర్ణయాలు చేస్తున్నారంటే మనం దీన్ని బట్టి ఈ యొక్క విధానాలని వ్యతిరేకించకపోతే కార్మిక వర్గానికి మనుగడే లేదు. అలాగే విశాఖపట్నం steel ప్లాంట్కి సంబంధించి చూస్తే భారతదేశంలో అత్యధిక ప్రొటెక్షన్ కలిగినటువంటి ఈ steel ప్లాంట్ని ఈరోజు పోస్కో కంపెనీకి దారాదత్తం చేయడానికి ఈరోజు మోడీ గవర్నమెంట్ నిర్ణయం చేయడం అనేది జరిగింది. దీనివల్ల నష్టం ఏంటంటే ఈరోజు ఇప్పటికే నిర్వాసితులు దాదాపు యాభై శాతానికి ఇంకా ఉద్యోగాలు రాని పరిస్థితి ఉంది. అంటే ఎనిమిది వేల పై పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఈరోజు కూడా ఏడు ఎనిమిది వేలు మించి ఈరోజు నిర్వాసితులు ఉద్యోగాలు రాలేదు. అంటే రేపు ఇది ప్రైవేట్ పరం అయితే ఈ నిర్వాసితుల గతి ఏమవుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే రెండోది, ఈ ప్రాంతం విశాఖపట్నం steel ప్లాంట్ వల్ల అభివృద్ధి చెందింది. ఈ steel ప్లాంటే ప్రైవేట్ పరం అయితే పక్కనే ఉన్న మనం జింకు చూసాం, ఇది శ్మశాన వాటిని తలపిస్తూ ఉంది. రేపు విశాఖపట్నం steel ప్లాంట్ కూడా ప్రైవేట్ పరం అయితే ఈ గాజువాక పరిసర ప్రాంతాలన్నీ కూడా శ్మశాన వాటి కంటే కూడా మించిపోయే పరిస్థితి ఉంది. అంతేకాదు, పక్కనే ఉన్నటువంటి ఏపీ రిఫ్రాక్టరీస్ ఉంది, అది మూసేసిన తర్వాత శ్మశానంలోనే సరే శవాలు తగలబెట్టేదానికన్నా జనం వెళ్తారు. కానీ ఈరోజు అక్కడ మనిషి అనేవాడు కనిపించిన పరిస్థితి అనేది వచ్చిందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇండస్ట్రీని నాశనం చేసే ఈ విధానాలకు వ్యతిరేకంగా రేపు ఇరవై ఆరు జరిగే సమ్మెలో ప్రజలందరూ కూడా, కార్మిక వర్గమే కాదు ప్రజలందరూ కూడా దానికి మద్దతు తెలిపి steel ప్లాంట్ రక్షించుకునే దానికి కంకణదారులు కావాలని చెప్పి ముఖ్యంగా నిర్వాసిత మిత్రులకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నవంబర్ ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె చేయాలని జాతీయ కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఎందుకంటే ఈరోజు దేశంలో మరి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలు మరి చాలా దారుణంగా ఉన్నాయి. దానికి నిరసనగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలు కూడా జాతీయ స్థాయిలో ఒకరోజు సమ్మె చేయాలని చెప్పి పిలుపునిచ్చాయి. మోడీ గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి లేదు. దేశంలో ఉన్న పదిహేను కుటుంబాలు అంబానీ, ఆదోని, అలా బెంటలు, అదే నీరజ్ మోడీ లాంటి వాళ్ళకే ఈ యొక్క దేశ సంపదని ఆయన దోసి పెడుతున్నారు తప్ప ప్రజల ఆస్తిని అమ్మే హక్కు ఎవరు ఎవరిచ్చారు? ఆయన దేశంలో మూడు వందల యాభై ప్రభుత్వ సంస్థలు ఉంటే ఈ సంస్థల ద్వారాగానే లక్షల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం తీసుకొస్తున్నారు. దీని ద్వారా కోట్ల మంది కార్మికులు బతుకుతున్నారు. వాళ్ళు కోట్ల మంది ఉద్యోగులు మరి ఫిఫ్టీ పర్సెంట్ మరి ట్యాక్స్ గవర్నమెంట్ కడుతున్నారు. థర్టీ సంస్థలు అన్ని కూడా అన్ని కారు చౌకగా అమ్మాలని ట్రై చేస్తున్నారు. విశాఖపట్నం steel ప్లాంట్ సుమారు యాభై ఆరు గ్రామాలు, సుమారు ప్రజలు మరి ఇరవై ఆరు వేల ఎకరాలు ఇరవై ఆరు వేల ఎకరాలు ల్యాండ్ మరి ఈరోజు steel ప్లాంట్ కి ట్వంటీ మిలియన్ కి సరిపడగా ఇస్తే ఈ రోజు ఏడు మిలియన్ వరకు ఎక్స్పెండ్ చేసుకున్నాం. మరి దాన్ని మేము మిగతా పదమూడు మిలియన్ ఎక్స్పెండ్ చేసుకోవాలి. దీన్ని పోస్కోకి అమ్మాలని చెప్పి ఈ కోవిడ్ టైంలో ఆన్లైన్లో కనీసం steel మినిస్టర్ గారు అలాగే పోస్కో వారికి అగ్రిమెంట్ కూడా చేశారు, ఎంఓఐ చేశారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మిగతా ఈరోజు పదహారు వేల మంది నిర్వాసితులు ఈరోజు గ్రామాల్లో నిర్వాసితులు అయ్యారు. అందులో ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా పదమూడు మిలియన్ టన్నులు కూడా ఇక్కడ ఎక్స్పెన్షన్ చేసి ప్రభుత్వ రంగంలోనే మిగతా ఎనిమిది వేల మంది కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. పోస్కోవాడు వస్తే ఇప్పుడు పనిచేస్తున్న ముప్పై ఐదు వేల మందిని కూడా కనీసం సెవెంటీ పర్సెంట్ మొత్తం అందరూ బయట పంపించి వాడి దొంగ కంపెనీ అది ఒరిస్సాలో వెళ్తే అక్కడ పంపించారు, అలాగే వెస్ట్ బెంగాల్ వెళ్తే పంపించారు, కర్ణాటక వెళ్తే పంపించారు. వాడు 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 స్వలాభాలు, వాడు డబ్బు సంపాదించడం తప్ప ఇక్కడ సామాజిక న్యాయం కానీ, ఇక్కడ స్థానికంగా ఎవరన్నా పైకి రావాలని కానీ ఏమి చేయడైనా అలాంటి దుర్మార్గమైన కంపెనీ తోటి ఎంఓఈ చేయడం చాలా దారుణం. అదే steel మినిస్టర్ గారు ఒరిస్సాలో వస్తే ఈ పోసుకొని ఆయన బిఎంఎస్ నాయకుడిగా, బీజేపీ నాయకుడిగా పెద్ద ఉద్యమం చేసి ఒరిస్సా నుంచి ఈ పోస్కో రాకుండా తగిలిసిన వ్యక్తి ఈరోజు విశాఖపట్నం steel ప్లాంట్ అమాయకంగా ఉన్నారు. ఇక్కడ ప్రజలు అమాయకులు, ఈ రాష్ట్రంలో ప్రజలు అమాయకులు కాబట్టి ఈ steel ప్లాంట్ నమ్మేద్దామని చూస్తున్నారు steel మినిస్టర్ గారు యాజమాన్యం కలిపి. దీన్ని పూర్తిగా అడ్డుకుంటాం. అన్ని కార్మిక సంఘాలు కలిపి గత ముప్పై ఏళ్ళుగా పోరాటాలు చేసి ఈ steel ప్లాంట్ ఒక పర్సెంట్ కూడా మరి ప్రైవేట్ కాకుండా కాపాడుకున్నాం.
మళ్ళా ఇది విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అని ఉద్యమం చేసి ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసిన steel ప్లాంట్ని మళ్ళా అలాంటి పరిస్థితి కానీ ఎవరికైనా అమ్మితే ఖచ్చితంగా మేము అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని steel ప్లాంట్ కాపాడుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా ఇవాళ రెండు అంశాలు ఉన్నాయి. రెండు అంశాల్లో గవర్నమెంట్ ఏంటంటే కేంద్ర గవర్నమెంట్ అనేది క్లియర్ కట్గా ప్రైవేట్ యాజమాన్యాన్ని ప్రోత్సహించడం కోసం కంపెనీలన్నీ ప్రైవేటైజేషన్ చేస్తుంది. ప్రైవేటైజేషన్ చేసిన తరుణంలో వాళ్ళు తీసుకొచ్చిన పాయింట్ ఏంటంటే కార్మిక హక్కులు ఏ అయితే వంద సంవత్సరాల నుంచి మనం పోరాడి సాధించిన కార్మిక హక్కులు నలభై నాలుగు చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు కానీ అలా ఉంటే మీరు మా కంపెనీలు అప్పచెప్పిన కార్మిక వర్గం బయలుదేరుతుంది, మాకు హక్కులు ఉన్నాయని చెప్పేసి ఆ హక్కులు కూడా నిర్వీర్యం చేయండి అంటే ఆ హక్కుల్ని నలభై నాలుగు చట్టాలను కూడా నాలుగు కోట్ల కింద మార్చడం జరిగింది. అంటే దారాదత్తం చేయడానికి అంటే కార్మిక హక్కులు లేకుండా కార్మికుల్ని బానిసల లెక్క పూర్తి బానిసల లెక్కన మార్చి అలానే ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఇక పోస్కో రంగం పోస్కో రంగం ఇందా చెప్పారు సార్. ఎందు గురించి అంటే ఇవాళ పోర్ట్ ఏదైతే ఉందో పోర్ట్ కోసం పదకొండు వందల ఎకరాలు ఇస్తే ఏడుగురికి ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు మొత్తం మీద. ఇవాళ వచ్చేసరికి ఇవాళ పదమూడు వందల ఎకరాలు ఏదైతే ఉందో మంచి హాట్ కేక్ లాంటి బిట్టిని బీసీ రోడ్ బీసీ గేట్ నుంచి గంగవరం పోర్ట్ వరకు వాడు కబలించాలని చూస్తున్నాడు. అక్కడ ఐదు ఫైవ్ మిలియన్ టన్స్ పెడితే అక్కడ వచ్చే పొల్యూషన్ ఏంటి, అక్కడ వచ్చే ఇబ్బందులు ఏంటి అని చెప్పేసి ఆలోచించకుండా ఇవాళ ఈ ప్లాంట్ని ఈ టైంకి ఇరవై పది పదకొండు మిలియన్ టన్నులకి తీసుకెళ్లాల్సిన ప్లాంట్ని కావాలని పీక నొక్కి దీనికి మైన్స్ అలాట్ చేయకుండా ఉన్న మైన్స్ ఏదైతే ఉందో మాదారం డెవలప్మెంట్ జగ్గయ్యపేట డెవలప్మెంట్ మైన్స్ కూడా మైన్స్ డెవలప్ కమ్ ఆపరేటర్ పేరుతోటి వాటిని కూడా దారాదత్తం చేయడానికి చూస్తున్నారు. ఇవాళ పోస్కో రంగానికి కనుక దీనికని అప్పచెప్పాలని చూస్తే ఇవాళ నిర్వాసితులు ఆనాడు పోరాటాల ద్వారా ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేస్తే ఇక్కడ నిర్వాసితులు అనే వాళ్ళు ఆనాడు వేల ఎకరాలు వేల ఎకరాలు తక్కువ రేటుకి ఇవాళ గవర్నమెంట్కి భూమి ఇచ్చి ఆ రోజు ఇక్కడ ప్లాంట్ వస్తుంది, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది, భవిష్యత్ తరాలు బాగుపడుతుంది ఆశతో ఇస్తే ఇవాళ నువ్వు ప్రైవేట్ వాడికి ఇస్తే వాడు రేపు ఒక ఉద్యోగం కూడా ఇవ్వడు. ఇవాళ నిర్వాసితుల సమస్య యాభై శాతం అమలు చేయకుండా సమస్య సమస్యగానే ఉండిపోయింది. కాబట్టి నిర్వాసితులు పూర్తిగా పూర్తిగానే కాలేదు. కాబట్టి ఈ టైప్లో ఉన్నప్పుడు ఇవాళ తీసుకెళ్లి ప్రైవేట్ వారికి దారాదత్తం చేస్తే వాళ్ళు నిర్వాసితులకు ఇచ్చేది శూన్యం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటన్ని విధానాలు మనం వ్యతిరేకించుకోవాలి. అలానే కంపెనీ కంపెనీలో వేతన సవరణ అనేది ఇందా చెప్పడం జరిగింది. వేతన సవరణ అనేది దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. మన లెక్క ప్రకారం మనకి ఐదు సంవత్సరాలకే చేయాలి. కానీ కొత్త పల్లా ఎందుకున్నారు మొన్న పది సంవత్సరాలకి చేస్తాం ఎరియర్స్ ఇవ్వమని చెప్పేసి కొత్త వరవడిని తీసుకొస్తున్నారు. అంటే ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అన్నట్టు ఇవాళ నష్టాలు ఉన్నాయని చెప్పేసి మనం నష్టాలని చెప్తుంటే శైలి కూడా నిన్నటిదాకా లాభాలని చెప్పిన కోత కూసిన శైలు ఇవాళ సోమవండ్లు అనే ఆవిడ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా ఆవిడ తయారైపోయి వచ్చేసింది చైర్మన్ కింద. ఆవిడ కూడా క్లియర్ కట్ గా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు కూడా నష్టాలు వచ్చినాయని చెప్పి చెప్పేస్తుంది. లెక్కలు అనేది తప్పుడు లెక్కలు చూపించడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి మన వేతన సవరణ సాధించుకోవాలన్నా, మన హక్కులు నిలబెట్టుకోవాలన్నా, అలానే ఈ ప్లాన్ ని ప్రభుత్వ రంగంలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ రంగాన్ని ప్రోత్సహించుకోవాలన్నా మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇరవై ఆరో తారీఖు ఎందు గురించి మనం పోస్కో గురించి సంవత్సరం నుంచి మనం ఆందోళన చేస్తూనే ఉన్నాం. ఇవాళ ఏదైతే కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినాయో అవి క్లియర్ కట్ గా మనకి కలిసి వచ్చిన అంశం. కాబట్టి ఈ అంశాన్ని మనం ఉపయోగించుకొని ఇవాళ ఇరవై ఆరో తారీఖు సమ్మెని వంద శాతం నూటికి నూరు శాతం సక్సెస్ చేయడం మూలంగానే మన యొక్క వ్యతిరేకతను మనం గవర్నమెంట్ మీద వ్యతిరేకతను చూపెట్టగలం. ఎందు గురించి అంటే మనం రేపు జరగబోయే కార్యక్రమంలో రేపు జరగబోయే సమ్మెలో ప్రతి ఒక్కళ్ళు ఈఓబీ ఎంచుకొని, అంటే మామూలుగా వెళ్ళి నేను వ్యతిరేకం చెప్తే కుదరదు కాబట్టి ఈఓబీ అనే కాగితం ద్వారానే మన నిరసన తెలియజేయాలి. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఉన్న నిర్వాసిత కాలనీల ఉద్యోగస్తులు కానీ, అలానే పర్మనెంట్ ఉద్యోగస్తులు, పర్మనెంట్ కాంట్రాక్ట్ లేబర్ కానీ టోటల్గా ఈ సమ్మె సక్సెస్ చేయడం ద్వారానే మన హక్కులు కాపాడుకోగలమని కోరు విన్నవిస్తూ ఈ అవకాశాన్ని మీకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం సోదరులారా.
ఒక steel ప్లాంట్ ఉద్యోగులకి ఇది సంబంధించిన సమస్యగా మాత్రం మేము చూడట్లేదు ఐద్వాగా. ఎందుకంటే ఈరోజు ఇక్కడున్న ప్రతి కంపెనీ steel ప్లాంట్ ఆనుకుని వచ్చింది. ఈ కంపెనీల్లో చిన్న చితక ఉద్యోగాలు చేసుకున్న కార్మికులు చాలా మంది జీవనం పదివేలతోనూ ఐదు వేలతోనూ మూడు వేలతోనూ జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు. ఇది ఒక్క steel ప్లాంట్ నష్టపోతే అది ఒక్క steel ప్లాంట్కి సంబంధించింది మాత్రమే కాదు, అన్ని సెక్షన్స్ ఇక్కడున్న ఇక్కడున్న అన్ని సెక్షన్స్ కూడా steel ప్లాంట్తో ముడిపడి ఉన్నవి. కాబట్టి steel ప్లాంట్ని పోస్కోకి ఇవ్వడం వ్యతిరే దాన్ని వ్యతిరేకించడంలో ఐద్వాగా మేము ముందుండి పోరాడతాము. steel ప్లాంట్ని పోస్కోకి ఇస్తే మేము మీరు చేస్తున్న సమ్మెకి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. దాంతో పాటునే ఈరోజు అన్ని అన్నిటి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ ధరలకి ఈ ఈ సమ్మె ఈ ధరలు తగ్గించడానికి కూడా ఈ సమ్మె ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మహిళల్ని కూడా ముందుకు తీసుకొచ్చి ఈ సమ్మెని ఈ సమ్మెలో భాగస్వాములు చేస్తున్నాం. మా భర్తలు, మా పిల్లలు అందరూ కూడా ఈ సమ్మెకి సపోర్ట్ చేసేలాగా అందరూ అందరూ ఇందులో ఈ సమ్మెలో పాల్గొవాలని చెప్పి కోరుకుంటూ ఈ సమ్మె జయప్రదం కోసం మా వంతు కృషి మేము చేస్తామని ముందు తెలియజేసుకుంటూ ఇక్కడ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడారు. ముఖ్యంగా ఏంటంటే పోస్కో అనేది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఎలాగుందంటే, దేశ ప్రజలు ఏవి ఏమైపోయినా పర్వాలేదు, నేనంత ఏంటంటే ప్రైవేట్ మొత్తం టోటల్గా పబ్లిక్ సెక్టర్ ఎందుకు వెళ్ళి ప్రైవేట్గా అప్పగించాలని ఒక ఆలోచన ఉంది. దేశ ప్రజలు ఏ విధంగా నాకు సంబంధం లేదన్నట్టుగా చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పోస్కో అనేది ఈరోజు వెరీ డేంజరస్ కంపెనీ. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు ఇక్కడ ఒరిస్సాలో ఒరిస్సాలో తరిమి కొట్టారు, అది అలాగే తమిళనాడులో తరిమి కొట్టారు. ఇక్కడ ఏంటంటే మన andhra ప్రజలు చాలా తేరగా ఉన్నారని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి రావడం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది ఈరోజు నిర్వాసితులకు సంబంధించిన వ్యవహారం. ఇక్కడ నిర్వాసితులు ఆ రోజు పదిహేడు వందలు ఎకరం పదిహేడు వందల రూపాయలు తీసుకొని ఈ రోజు ఏంటంటే కారు చౌకగా వేరే వాళ్ళకి తీసుకోవడం ఆ రోజు అంతా చౌకగా ఇవ్వడానికి కారణం ఏంటంటే మీ ప్రాంతం అంతా బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, దానికి ఏంటంటే దీని ద్వారా కొన్ని జాబులు వస్తాయి, ఇదంతా బాగుపడుతున్న ఆలోచన మీద ఆ రోజు ఏంటంటే అంత చౌకగా భూములు ఇవ్వడం జరిగింది. ఈ భూములు తీసుకెళ్లేటంటే ఎవరికో తీసుకెళ్లి కట్టబెట్టే హక్కు ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్కి ఎవరిచ్చారని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను, ఇది ప్రశ్నిస్తున్నది. కాబట్టి దీన్ని మనం అడ్డుకోవాలంటే ఒకే ఒకటి, ఎందుకంటే ఇందా మేడం గారు చెప్పారు, ఒక కార్మికులు లేదంటే ఒక మగ ఆడ కాదు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి నిర్వాసితులు, ప్రతి ప్రతి ప్రజలు చిన్న పెద్ద కూడా వచ్చి స్ట్రైక్లో పాల్గొని మన సత్తా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ చూపించాలని కోరుకుంటూ ఈ యొక్క మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జయప్రదం చేయండి. కార్మిక సంఘాల ఐక్యత, అఖిల కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక ఐక్యత. మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా రేపు జరగబోయే సమ్మె జయప్రదం చేయండి. మోడీ ప్రభుత్వ వ్యతిరేకంగా రేపు జరగబోయే సమ్మె జయప్రదం చేయండి. మోడీ ప్రభుత్వ వ్యతిరేకంగా రేపు జరగబోయే సమ్మె జయప్రదం చేయండి. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
Go back POSCO! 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 Go back POSCO!
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి.